అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి గ్రామ సమీపంలోని ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో మేనేజ్మెంట్ విభాగంలో మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం రెక్టర్ ప్రొఫెసర్ వెంకటనాయుడు, రిజిస్ట్రార్ డాక్టర్ రమేష్ బాబు తదితరులు మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు ప్రతి నెల ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తుంటామని, అందులో భాగంగా ఈరోజు శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయంలో మేనేజ్మెంట్ విభాగంలో జాబ్ మేళా నిర్వహించడం జరిగిందని, దాదాపు మూడు వందల మంది విద్యార్థినులు ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొనడం జరిగిందన్నారు. ఇలాంటి జాబ్ మేళాలు ప్రతి నెల నిర్వహిస్తామని, విద్యార్థినులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం rector professor Venkatanaidu, registrar doctor Ramesh Babu తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజ్మెంట్ విభాగం అధిపతి professor Muralikrishna, placement officer doctor Anitha, Pratap Reddy, Suryanarayana తదితరులు పాల్గొన్నారు.
ఏకశిలారథము వోలె మనమందరం ఒకటిగా, గజేంద్రుడు నందీశుడు గాంభీర్యము నింపగా. ఏకశిలారథము వోలె మనమందరం ఒకటిగా, గజేంద్రుడు.
And our beloved Rector of the University, Professor G. Venkat Naidu garu, Head of the Department of Management and Dean of Faculty of Commerce and Management, Professor Murali Krishna Sir garu, University Placement Officer Doctor K. Anita Madam garu, Faculty of STEM Department and H R teams of companies participating in this job mela and the students participating in this job mela, all of you, very good morning. C D A C and Skill Development in collaboration with SKIM Department యూనివర్సిటీలో ఈ విధమైన జాబ్ మేళా అరేంజ్ చేయడం, ఆర్గనైజ్ చేయడం అనేది యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ తరఫున we are very much thankful to those organizations. So ఇటువంటివి ఫ్రీక్వెంట్గా కూడా చేస్తామని ఇందాకే మేనేజర్ గారు అనౌన్స్ చేశారు. So always we are here to support you. We extend all our cooperation in this regard to provide anything to organize these type of job melas and providing job opportunities to the students of this university college as well as other students in the district also, sir. So we heartily Welcome our support. So ఈ విధమైనటువంటి జాబ్ మేళా చేయడం వల్ల ఇక్కడ ఉన్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఎ- ఎక్కువ భాగం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రీసెంట్గా మన ఆనరబుల్ సీఎం గారు స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళని కంపెనీస్ నుంచి training, technical training programs arrange చేయమని వాళ్ళకు ఇన్స్ట్రక్ట్ చేసినట్టుగా తెలిసింది. సీఎం ఆఫీస్ నుంచి కూడా ఒక టీం ఈ మధ్యనే మన యూనివర్సిటీ విజిట్.
My friend registrar Ramesh Babu గారు, my senior colleague స్వామి గారు, అలాగనే మరి మన ఎస్కే యూనివర్సిటీ ప్లేస్మెంట్ ఆఫీసర్ అనిత గారు, other teaching faculty members and my dear students. We are very happy the government of Andhra Pradesh and the government of India, they decide to eradicate the total poverty in the country. The ultimate objective of these government governments to eradicate the poverty. So poverty is eradicated only through the employment uh, opportunities. So that's why different uh, nearly four companies, they are ready to recru- recruit.